నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్ కు స్వాగతం.
జూన్ నాలుగున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగే వెన్నుపోటు దినం పోస్టర్ను తిరుపతి పద్మావతిపురంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, నగర మేయర్ డాక్టర్ శిరీష, వైసీపీ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డిలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
అధికారంలోకి వచ్చి సంవత్సర కాలమైన తాము ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాన్ని ఒక్కదాన్ని కూడా నెరవేర్చకుండా ప్రజలను మోసం చేయటానికే, వంచటానికే వాగ్దానాలు, హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత అరాచకాలు, అన్యాయాలు, హత్యలు వీటిల్తో ఈ సంవత్సర కాలమంతా కాలం గడుపుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా నాయకుల మీద నిత్యము అభాండాలు మోస్తూ, తప్పుడు కేసులు బనాయిస్తూ రాష్ట్రంలో ఈ సంవత్సర కాలంలో దాదాపు ఎనిమిది వందలకు పైగా హత్యాకాండలు జరిగినాయి. దాదాపు మూడు వందల డెబ్బై మందికి పైగా చనిపోయినారు. ఎక్కడ చూసినా కూడా అరాచకం విలయతాండవం చేస్తోంది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారుల కూటమి ప్రభుత్వం అశాంతిని, అరాచకాన్ని రెచ్చగొట్టి ననునిత్యము డైవర్షన్ రాజకీయాలు చేస్తూ ప్రజలకు ఏమి మంచి చెయ్యాలా అన్నటువంటి విషయంలో ఒక్కదాన్ని కూడా అమలుపరచకుండా మా నాయకులు ఎంతోమందిని తప్పుడు కేసులు బనాయించటం, లిక్కర్ కేసు అని ఒక అభూత కల్పనను సృష్టించి మాకు సంబంధించినటువంటి అనేక మందిని అరెస్టులు చేసి నెలల తరబడి జైళ్ళల్లోకి పెట్టడం, మా నాయకుల్ని అనేక పదుల సంఖ్యలో అనేక మందిని అనేక విధాలైనటువంటి తప్పుడు కేసులు బనాయించి నెలల తరబడి వాళ్ళని జైళ్ళల్లో పెట్టడం, సోషల్ మీడియా యాక్టివిస్టులందరినీ కూడా భయోత్పాతానికి గురి చేసి అరాచకాన్ని సృష్టించి వాళ్లను థర్డ్ డిగ్రీ వాళ్ళ మీద ప్రయోగించి జైళ్లల్లోకి కుక్కి భయంతో రాష్ట్రాన్ని, ప్రజల్ని అదుపులో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గొంతు ఎత్తకుండా చెయ్యాలన్నటువంటి విశ్వ ప్రయత్నంతో ఈ సంవత్సర కాలమంతా ఈ కూటమి ప్రభుత్వం అనాగరిక అరాచక పాలనను సాగిస్తోంది.
సంవత్సర కాలంగా ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చకుండా ప్రజల మీద ఈ దమన నీతిని ప్రయోగిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తప్పుడు కేసులు బనాయిస్తూ మా కార్యకర్తలనందరినీ కూడా అణగదొక్కాలన్నటువంటి ప్రయత్నాలు చేస్తూ, అందులో భాగంగా ఈ మూడు నెలల కాలంలో జరిగినటువంటి అనేక స్థానిక సంస్థల ఎన్నికల, అది కార్పొరేషన్కు సంబంధించిన మేయర్లు కావచ్చు, డిప్యూటీ మేయర్లు కావచ్చు, పంచాయతీ ప్రెసిడెంట్లు కావచ్చును, సర్పంచులు కావచ్చును, మండల ప్రెసిడెంట్లు కావచ్చును, అది ఏ ఎన్నికైనా కూడా దానికి సంబంధించినటువంటి అవన్నీ కూడా నూటికి నూరు శాతము మా అభ్యర్థులు గెలిచినటువంటి వాళ్ళని నయానో భయానో ప్రలోభ పెట్టో వాళ్ళ వైపుకు తిప్పుకొని అనేక మంది మీద బలప్రయోగం చేసి అప్రజాస్వామిక ధోరణులతో గెలిచి దాన్ని చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి ఈ కూటమి పాలన పట్ల ప్రజలు పెద్ద ఎత్తున తమ అసంతృప్తిని వెళ్ళగు వెళ్ళగక్కుతున్నారు.